హాయ్ అండి, welcome to ఆహా కిచెన్. నేను మీ అనురాధ. అటుకులతో చేసిన కురుకురే వడియాలు మనం మురుకులు గొట్టాల్లో పెట్టుకొని ఇలా మురుకుల్లాగా ఒత్తుకున్నాను. అలా ఒత్తుకుంటే మనం లావుగా ఒత్తుకుంటే ఇలా కొంచెం లావుగా అవుతాయి. ఇంక సన్నగా ఒత్తుకున్నారంటే ఇంకా సన్నగా కూడా వస్తాయి. మీకు ఏ షేప్లో కావాలంటే చక్రాల గిద్దల్లో అది పెట్టుకొని చక్కగా నొక్కోవచ్చు. దీని ప్రాసెస్ చూడండి. ముందుగా అటుకుల్ని ఇలా ఒక స్ట్రైనర్లో వేసుకొని జల్లించుకోండి. దానిలో ఏమన్నా నలకలు, చిన్న సన్నటి పొడి లాంటిది, ఇసుక లాంటిది ఏమైనా ఉన్నా కూడా ఇవన్నీ పోతాయి. ఇలా ఒక్కసారి బాగా జల్లించుకోండి. జల్లించుకున్న తర్వాత మనకి ఎంత అటుకులు మన క్వాంటిటీకి తగ్గట్టుగా అటుకులు తీసుకోండి. ఏదైనా ఒక గ్లాస్తో కొలుసుకోండి. నేను ఒక 2 గ్లాసుల అటుకులు తీసుకున్నాను. 2 గ్లాసుల అటుకులకి అర గ్లాసు సగ్గుబియ్యం తీసుకోండి. సగ్గుబియ్యం తీసుకొని దీన్ని మిక్సీ జార్లో వేసి మిక్సీ జార్లో మెత్తగా నలగనివ్వండి. ఎంత నలిగినా సరిపోతుంది, కొంచెం రవ్వలా ఉన్నా కూడా పర్వాలేదు. ఇప్పుడు దీన్ని ఈ అటుకుల మీద పోసి అటుకులు ఎంత అయితే ఉన్నాయో అన్నే నీళ్లు పోసుకోండి. అంటే 2 గ్లాసులు అటుకులు తీసుకుంటే 2 గ్లాసులు నీళ్లు పోసుకోండి. నీళ్లు పోసుకొని ఒకసారి బాగా కలిపి వీటన్నింటినీ ఒక అరగంట సేపు నాననివ్వండి. ఖచ్చితంగా అరగంట సేపు నానాలి. మూత పెట్టుకొని ఒక్క అరగంట సేపు నాని, స్టవ్తో పని లేదు. చక్కగా ఈ అటుకులు చాలా టేస్ట్గా ఉంటాయి, ఎక్కువ రోజులు నిలవ ఉంటాయి, మెత్తబడిపోవు. చేసుకుని 10 రోజులకు ఒకేసారి కలిపి వేయించుకోవచ్చు వీటిని. ఇదిగో ఇలా మూత పెట్టుకోండి. ఇదిగో అరగంట తర్వాత చూడండి, మొత్తం నీళ్ళన్నీ లాగినాయి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. మనం చేత్తో పిసకొచ్చు, కానీ చేత్తో పిసికిన దానికన్నా కూడా మిక్సీ జార్లో వేస్తే బాగా వస్తాయి. కాస్త కాస్త మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా అవుతుంది. ఇంకా నీరు చుక్క వేయొద్దు, ఇలా గట్టిగానే ఉండాలి. అప్పుడు దీనిలో కొంచెం జీలకర్ర వేసుకోండి ఒక స్పూను. తర్వాత రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి. తర్వాత తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు కూడా వేసుకొని ఇవన్నీ కలిసేటట్టుగా బాగా కలుపుకోండి. ఈ అటుకుల్ని చక్కగా ఫ్యాన్ కింద కూర్చొని, ఈ అటుకుల వడియాలని ఫ్యాన్ కింద కూర్చొని చక్కగా పెట్టుకోవచ్చు. తర్వాత తీసుకెళ్ళి ఎండలో పెట్టచ్చు. ఎండలో పెట్టవసరం లేదు అని చెప్తే అసలు ఎవరు నమ్మకండి, ఆరతాయి కానీ సరిగ్గా ఏగవు, నిలవండవు. ఖచ్చితంగా ఎండలోనే పెట్టుకోవాలి. తక్కువ ఎండైనా పర్వాలేదు, ఒక రోజు కాకపోతే 2 రోజులు పెట్టుకోవచ్చు. ఇలా చక్రాల గిద్దల్లో ఏదో స్టార్ బిళ్ళ కానీ ఏదో ఒకటి కొంచెం లావు చక్రాలు వేసుకొని చక్కగా ఇలా పొడువుగా నొక్కోండి. బాగా పొడుగ్గా ఏమి రావు, మధ్యలో ఇరిగిపోతూ ఉంటాయి. మనకు కావాల్సినట్టుగా అలా నొక్కున్న తర్వాత మనకు కావాల్సిన సైజులో తర్వాత తుంచుకోవచ్చు. ఇలా అన్నీ పెట్టుకున్న తర్వాత ఎండలో పెట్టి 2 రోజులు ఎండితే ఇదిగో ఇలా ఎండుతాయి. 2 రోజులు పడతాయి మంచి ఎండ ఉంటే కనుక, లేదా 3 రోజులైనా పడతాయి. కొంచెం ఎండ తక్కువ ఉన్నా పర్లేదు కానీ ఎండలోనే పెట్టుకోండి. ఎండలో పెట్టుకుంటేనే క్రిస్పీగా మంచి కలర్ వస్తాయి. ఎండలో పెట్టుకోకపోతే మంచి రంగు రావు వేయించినప్పుడు. తర్వాత మనకు కావాల్సిన సైజులో ఇరగదీసుకొని చక్కగా డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చు. ఎక్కువ ప్లేస్ కూడా ఆక్రమించవు.
పిల్లలకి టిఫిన్ బాక్సుల్లో లంచ్ పెట్టడానికి లేదా స్నాక్స్లా పెట్టడానికి కూడా ఇవి చాలా బాగుంటాయి. ఎక్కువసేపు మెత్తబడకుండా కూడా ఉంటాయి. తర్వాత మంచి కాగే నూనెలో వేసి ఇలా వేయించుకోండి. మంచి తెల్లగా కూడా వస్తాయి. మనం సగ్గు బియ్యం వేసాం కదా కొంచెం, దానివల్ల మంచి తెలుపు కూడా వస్తాయి, టేస్ట్ కూడా బాగుంటాయి. తర్వాత వీటన్నిటిని డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకున్నారంటే మీకు 10 రోజులైనా నిలవ ఉంటాయి. గాలి తగలకుండా పెట్టుకోండి. అలా పెట్టుకుంటే మీకు 10 రోజులైనా కూడా నిలవ ఉంటాయి ఇవి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ వడియాలు కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.